రైతు వేదికల ద్వారా విత్తన ముసాయిదా బిల్లు గురించి కర్షకులకు వివరించినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఆ బిల్లుపై కలెక్టర్ల ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నుంచి రాతపూర్వకంగా అభిప్రాయాలు సేకరించి సమర్పించాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపిని మంత్రి ఆదేశించారు. రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికల ద్వారా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన మంత్రి తుమ్మల కేంద్రం తీసుకొచ్చిన విత్తన బిల్లు రెండు వేల ఇరవై ఐదు ముసాయిదాపై రైతులకు క్లుప్తంగా వివరించారు. కార్యక్రమంలో భాగంగా జాతీయ ఆహార భద్రత మిషన్ పథకం ద్వారా వరి విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. జాతీయ ఆహార భద్రతా మిషన్ పథకం కింద ఐదు వేల ఐదు వందల క్వింటాళ్ల వరి విత్తనాలను పదహారు జిల్లాల్లోని రైతులకు యాభై శాతం సబ్సిడీపై అందించే కార్యక్రమం ప్రారంభించారు. పంట అవశేషాలను కాల్చడం వల్ల కలిగే దుష్పరిణామాలను గ్రామ గ్రామాన తిరిగి అధికారులు విస్తృత అవగాహన కల్పించాలని మంత్రి తుమ్మల సూచించారు. పంట అవశేషాలు లేదా వ్యర్థాల నిర్వహణపై లఘు చిత్రాన్ని ప్రదర్శించారు.